గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, జీవితం అంటే ఏంది, అసలు జీవితం ఎందుకు వచ్చింది, ఎందుకు అస్తవ్యస్తంగా ఉన్నారు, అందరూ సుఖాన్నే కావాలని కోరుకుంటారు, ప్రయత్నం కూడా చేస్తారు, కానీ సుఖం చాలా తక్కువ పర్సెంట్లో దొరుకుతుంది. అప్పుడప్పుడు ఎక్కువ అశాంతి దుఃఖమే తెలియబడుతుంది. దీని గురించి ఈరోజు వీడియో చేసి కొంచెం దుఃఖానికి కారణం ఏంది మనం తెలుసుకుంటే కొంత కుదుట పడి విషయం అర్థమైతే ఎప్పటికీ సుఖంగా ఉండొచ్చు అనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. మనం పుట్టిన కాంచెలి మరణించే అంతవరకు ఈ వీడియోలో కొంచెం విచారణ చేసుకుంటే బాగుంటుందని అనిపించింది. కనుక నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మ్యాక్సిమంగా మీకేమన్నా అందులో అర్థమైతే కొంచెం మార్పు చేసుకుంటే గొప్ప ఫలితం వస్తుందేమో అనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. బాల్యావస్థలో మనం ఆటపాటలు అందే సర్వసాధారణంగా ఉంటుంది. ఎందుకంటే బాల్యంలో మనకు ఆ స్థితి అదే ఉంది కాబట్టి, ముందు ఆలోచించే శక్తి లేదు కాబట్టి ఆటపాటలు అందే కాలం గడుపుతూ ఉంటాం. తల్లిదండ్రి మనకు ఎంతో మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉండు, ఆ విధంగా ఉండు, కొంటె పనులు చేయకు మనం చెప్పినా కానీ మనము వినలేక మన స్థాయి నుండే మనము కొంటె పనులు కానీ ఆటపాటలు అందు కానీ అలా గడుపుతూ ఉంటాం. తర్వాత విద్యాభ్యాసన అంటే చదువు సంధ్యలు వేసినప్పుడు ఆ చదువు సంధ్యలు చేస్తూ ఉంటాడు మనిషి. అదే వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి వాళ్ళు ఆ మనస్తత్వం పెరుగుతూ ఉంటుంది. వాస్తవం అనేది తెలియదు, కానీ ఆ స్థాయి నుండి అది చదువుకుంటూ ఉంటారు. తర్వాత చదువులు అయిపోయి యవ్వన దశ వచ్చినప్పుడు లగ్గం చేసుకొని దాని తర్వాత మనస్తత్వం అక్కడ కొంచెం మార్పు జరుగుతూ ఉంది. అంటే బాల్యంలో ఉన్నటువంటి స్థితి లక్షణాలు అక్కడ రాగద్వేషాలు పెద్దగా లేవు. కానీ ఎప్పుడైతే మాయ ఇంటర్ అయిందో, ఇక్కడ వేమన గారు కూడా ఒక పద్యం చెప్తారు. తరుణుని పెళ్లి ఆడి తరుణుని పెళ్లి ఆడి తగ తమ్ములు నన్నలు బావలంచునా, వరసల జిక్కి సొక్కి మరి వాంచల చేతనే తేనెటీగయై సర్వి మునింగినాతనికి సత్పదమబునే, నిన్నుగానకి ధర్ని లేదు ముక్తి ఇక దాచక చెప్పుము వెర్రి వేమన. ఇక్కడ వేమన గారు మనకు ఏం చెప్తారంటే, తరుణుని అంటే ఒక అమ్మాయిని పెళ్ళాడి, అంటే గతంలో బాల్యంలో చదువు సంధిలో ఒక విధంగా ఉన్నటువంటి మనస్తత్వము కొత్తగా నూతన పరిచయాలు, అమ్మాయి నూతనంగా రావటం వల్ల, భార్య అవటం వల్ల తెలియనటువంటి ప్రేమ మమకారము అన్నీ కొత్తగా ఉత్పత్తి అవుతుంది లగ్గమైనటువంటి వానికి. ఏ విధంగా అని చెప్తున్నారంటే, భార్య నూతనంగానే వచ్చింది, భార్య యొక్క తల్లి తండ్రి వాళ్ళు, అత్త మామలు, బావ మరుదులు, ఇలా కొత్త నూతనమైనటువంటి బంధం రావటం వల్ల ఈయనకు అదే శాశ్వతము, ఇంతకన్నా మించింది లేదు. భార్య, అత్త, మామ, బామ్మర్ది కొత్త బంధాలు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఎక్కువ నటనే ఉంటుంది, ఎక్కువ ప్రేమ కురిపిస్తూ ఉంటారు. అల్లునికి ఎంతెంతో మర్యాదలు చేస్తుంటారు, బావ బావ అని బామ్మర్ది ఎంతో మర్యాద చేస్తుంటారు. భార్య ఇక నీవు లేక నేను ఉండలేను అనే ఒక ప్రేమ భావం ఇదంతా కూడా కురిపిస్తూ ఉంటారు. ఇతను సత్యమే అని నమ్ముకొని దాంట్లో మునిగిపోతారు, ఇంతకన్నా మించింది లేదు. అప్పుడు తల్లిదండ్రి కూడా ప్రేమ భావం ఉన్నటువంటి తల్లిదండ్రి కూడా సన్నగిల్లుతూ ఉంటుంది. కారణం ఏంటంటే కొత్త బంధము, ఈ బంధము మాయ అని తెలియక, ఇది ఎంతవరకు ఈ ప్రేమ నిలుస్తుందనే భావం తెలియక అందులో మునిగిపోతాడు. అత్త, మామ, బావ, బొమ్మర్ది, ఈ భార్య ఇదే శాశ్వతం అనుకొని అందులో మునిగిపోతూ తర్వాత సంసారం చేస్తూ పిల్లలు కంటూ ఆ పిల్లల గురించి అక్కడ మాయ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ప్రతిదీ కూడా భగవంతుణ్ణి తెలుసుకోకుండా ఇవి ఎన్ని చేసినా ఇవి పెద్ద సుఖాన్ని ఇవ్వకపోగా దుఃఖాన్ని ఎక్కువ ఇస్తున్నాయి, అస్తవ్యస్తంగా పెడుతున్నాయి. ఇవి మనము క్లియర్గా తెలుసుకోవాలి. తర్వాత అందులో మునిగిపోయి ఇంకా పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళను ప్రయోజకులు చేయాలి. అంత ఒకదాని వెనుక ఒకటి సిస్టమ్ మనకు వాళ్ళంతా కూడా తల్లిదండ్రి, తాతలు, ముత్తాతలు ఆ విధంగా పెట్టారు కాబట్టి వీళ్ళు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. అశాంతి మనకు ఎలా వస్తుందంటే ఇవన్నీ కూడా పీడైపోయినాయి అన్నట్టు. మనకు ఒకరు మర్యాద ఇస్తే మనం ఇవ్వాలి, వాళ్ళు మాట్లాడకపోతే మనం మాట్లాడవద్దు. ఇవంతా కూడా ఒకరు పొగిడితే మనం కరెక్ట్ ఉన్నాము, చాలా గొప్ప వాళ్ళము ఉన్నాం అనే భావన ఏర్పడుతుంది. బస్తీలో కానీ ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర కూడా మనం గొప్ప పేరు తెచ్చుకోవాలి అని ప్రాధేయపడుతూ ఉంటారు. వాళ్ళెవరో పొగిడితే మనము కరెక్ట్ ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, మనము ఈ విధంగా డిజైన్ చేసుకొని అందులోనే మునుగుతున్నాం. వాళ్ళు చెడు అంటే చెడుగా భావిస్తున్నాం, మనం అశాంతితో ఉంటున్నాం. ఇదంతా కూడా ఎవరో మనకు శాంతిగా ఉన్నామంటే మనం శాంతి ఎలా ఉంటాము? శాంతి అనేది బయట లేదు, లోపటున్న సంగతి తెలియక బయట పరిగెడుతూ ఉన్నారు. సంవత్సరాలు సంవత్సరాలు మనం పేరు తెచ్చుకోవడానికి, బస్తీలో మంచి పేరు తెచ్చుకోవడానికి, లేకపోతే చుట్టాల దగ్గర నేను చాలా గొప్పగా ఉన్నాను, నేను గొప్పగా ఆచరిస్తున్నాను అనే భావాన్ని కల్పించడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా కాలాన్ని వృధా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనం ఎలా ఉన్నామో వాళ్ళు కూడా అలా ఉన్నారు. వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇస్తే మనకు అది ఎలా పనిచేస్తుంది? వాళ్ళు కూడా మాయలోనే ఉన్నారు, వాళ్ళు కూడా అదే స్థితిలో ఉన్నారు. ఎక్కడెక్కడ వెళ్ళినా అక్కడక్కడ మాయ నుండి ఎవరు దాటలేకపోతున్నారు. కనుక వాళ్ళు మనకు సర్టిఫికేట్ ఇవ్వటం ఏంటి? ఇక్కడ మహానుభావులంతా కూడా ఇదంతా మాయకు సంబంధించినటువంటిదే. వాళ్ళకి ఇష్టమైతే లేకపోతే వాళ్ళకు నచ్చినట్టుంటే మనకు పొగుడతారు, వాళ్ళకు నచ్చకుంటే వాళ్ళు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కుంగతీస్తారు. అంతా మాయకు సంబంధించి ప్రపంచం అంతా మాయతో కూడుకొని ఉంది అని అంటారు. కానీ వాస్తవానికి మాయ బయట లేదు, మన లోపట్నే ఉంది. మనం ఫీడ్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు మనలాగా మనకు నచ్చినట్టుంటే వాళ్ళు మంచివాళ్ళు, నచ్చకపోతే వాళ్ళు చెడ్డవాళ్ళని మనం ఫీడ్ చేసుకున్నాం కనుక అదే మనము ఆచరిస్తూ ఉన్నాము. కనుక అది సత్యం కాదు, అది అసత్యం. కనుక మనకు అది ఎప్పుడు సుఖాన్ని ఇవ్వటం లేదు.
వాస్తవానికి సుఖం అనేది బయట లేదు, నీ లోపట్నే ఉంది. నీకు ఎప్పుడు ప్రసన్నతన మంచిగా అనిపిస్తే అది నీకు సుఖంగా ఉంటుంది. ఏ పని అయినా కానీ ఏ కర్మ చేసినప్పటికీ కూడా నువ్వు ఇష్టంగా చేస్తే అది కష్టంగా కనపడదు, సమయం కూడా తెలియదు. ఎంత కష్టం చేసినా కానీ కష్టంగా కనపడదు. కారణం ఏంటంటే నువ్వు ఇష్టంగా చేస్తున్నావు. అదే అయిష్టమైనటువంటి పని, నీకు నచ్చనటువంటి పని ఏదైనా కానీ, అది తక్కువ పని అయినా కానీ నీకు ఇష్టం లేదు కనుక అది బరువుగా కనపడుతుంది, అది కష్టంగా కనపడుతూ ఉంది. కారణం ఏంటంటే ఇక్కడ కర్మలో తేడా లేదు, నీ భావంలో తేడా ఉంది. అదే అర్థం చేసుకోవాలి. అంటే నీకు నచ్చింది నచ్చపోలేదు, ఇవే ఫలితాలు వస్తున్నాయి తప్ప వాస్తవానికి అవి వాస్తవాలు కావు. వాస్తవాలు అనేది నీ భావం మీద, నీ మనసు మీద ఆధారపడి ఉన్నాయి. మనసు సంగతి నీకు తెలిసిందంటే నువ్వు అసలు దాని గురించి ఎప్పుడూ స్థిరం ఉన్నటువంటి స్థితి లక్షణాలే వస్తున్నాయి. ప్రపంచంలో కూడా చాలామంది మహానుభావులు కూడా అదే సత్యమైనటువంటి మార్గాన్ని చెప్పారు. మాటి మాటికి చెప్తే చాలామంది ఏ గవే కదా చెప్తున్నారు అంటారు. కానీ ఒక చిన్న పాయింట్స్ కూడా తగిలితే మనం ఎవరమో, మనం ఎందుకు వచ్చామో ఈ శరీరంలోకి, మన శరీరము వాస్తవమా, లోపట ఉన్నవాడు వాస్తవమా అని తెలియాలంటే కూడా మనము మహానుభావుల వాణి వింటూ ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. లేకపోతే అది తెలియడానికి వీలు పడదు. మనం ఎంత ఆలోచించినా, మన మైండ్ నుండి ఎంత విచారణ చేసినా మన మనసుకు అర్థమైంది అది తెలుపుతుంది. కానీ మనసు కన్నా మీరున్నటువంటి విషయాలు అది తెలుపలేదు. ఉదాహరణకి ఒక 10th class చదివిన వాళ్ళు, ఒక డిగ్రీ PhD చేసినటువంటి వాళ్ళు, ఈ 10th class చేసినటువంటి మనస్తత్వం ఎంత ఆలోచించినా 10th class వరకే ఆలోచిస్తుంది కానీ డిగ్రీ గురించి ఆలోచించలేదు. ఎందుకంటే దాని స్థాయి అదే ఉంది. అలానే జ్ఞానం వచ్చినప్పుడు మన మనసు కూడా మెచ్యూర్ అవుతుంది, మన మనసుకు ప్రజ్ఞ వస్తుంది, మన మనసుకు నిండుదనం వస్తుంది. కాబట్టి అది ఉన్నది ఉన్నట్టుగా ఆలోచిస్తుంది. కనుక మనము ఇక్కడ మన మనసు నిజంగా ఆలోచించాలి. మన మనసు పర్ఫెక్ట్గా చెప్పి మనం ముందుకు వెళ్ళాలంటే మనము చక్కగా మహాత్ములు చెప్పినటువంటి మార్గంలో నడుస్తూ ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి. సత్యం, ధర్మం ఇవన్నీ కూడా మనము అమల్లో పెడుతుండాలి, అంటే ఆచరణలో పెడుతుండాలి. కనుక మనం సర్వసాధారణంగా మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను అలా ప్రేమించాలని మహానుభావులు చెప్తున్నారు. కానీ మనం ప్రేమించలేకపోతున్నాం. మనము మనకు నచ్చిన వాళ్ళని మనం ప్రేమిస్తున్నాం. మన తల్లిదండ్రులు వస్తే ఒక విధంగా చూస్తున్నాము, అదే అత్తమామలు వస్తే ఒక విధంగా చూస్తున్నాము. రెండు సమానమనే భావము మనకు తెలియటం లేదు. తెలిసిన మన మనసులో పీడైంది కనుక ఆ నిశ్చలత్వం చూపెట్టలేకపోతున్నాం. ఆ ప్రేమతత్వము తల్లిదండ్రికి చూపెట్టినంత ప్రేమ అత్తమామకు చూపెట్టలేకపోతున్నాం. కనుక మనం మారటానికి, మారినామని తెలియటానికి అత్తమామల్ని మనం ఎంత ప్రేమిస్తున్నామో మన తల్లిదండ్రి వచ్చినా అంతే ప్రేమిస్తున్నాం. కాబట్టి ఆ తల్లిదండ్రి కూడా అత్తమామలు కూడా ఆ విధంగా ప్రేమిస్తున్నామని తెలిసే చాలా మటుకు ప్రయాణించినట్టే, మన మనసు ఎదిగినట్టే. సమభావం అని అంటారు మహానుభావులు. దేనైనా సమానంగా చూడాలి. ఒక జంతువునైనా, ఒక మనిషినైనా, ఒక కుక్కనైనా, ఏదైనా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రాణిని సమానంగా ప్రేమించినప్పుడే మన మనసు తత్వం చాలా మట్టుకు ప్రయాణిస్తూ ఉంటుంది. కనుక అవన్నీ మనం గమనించి మన జీవితాన్ని మనం స్వార్థకం చేసుకోవాలి. స్వార్థకం చేసుకోవాలంటే ఎవరేమన్నా పొగిడినా తిట్టినా మనము అవిట్లను పట్టించుకోకూడదు. ఎందుకంటే అదంతా కూడా స్వార్థం, వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళు రాగద్వేషాలతో ఉన్నారు కాబట్టి మనల్ని ఇష్టానుసారంగా మాట్లాడుతుర్రు. మనము రాగద్వేషాలు లేవు కాబట్టి, నిశ్చల స్వరూపం ఉంది కాబట్టి మనకు ఏమి ప్రాబ్లం కాకూడదు. ఎందుకంటే మనస్తత్వం నిండుగా ఒక రాయిని ఎవరైనా ఇష్టానుసారంగా తిడితే రాయికి ఏమన్నా అవుతుందా? ఏమి కాదు. మనము అంటే మనసు ఉండి కూడా చలనభావం లేనప్పుడు ఎవరు పొగిడినా తిట్టినా ఒకే విధంగా ఉంటారు. లేదా పొగిడితే నా అంతటి వాడు లేడంటారు, తిడితే కుంగిపోతుంటారు. ఇదే ప్రపంచంలో ఉన్న మాయకు ఉన్నటువంటి బలము. మనసు పరిగెడుతుంది కాబట్టి ఆ విధమైనటువంటి ఫలితాలే వస్తూ ఉంటాయి. కనుక మనం మనసును అర్థం చేసుకొని మనసును మార్చే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ధ్యానం అంటే అదే. ధ్యానం అంటే ఎప్పుడూ నిశ్చలంగా నువ్వు ఉండి మంచి మార్గంలో ప్రయాణిస్తూ సమయం దొరికినప్పుడు కళ్ళు మూసుకొని నిశ్చలంగా వస్తున్న పోతున్న శ్వాసను గమనిస్తూ మంత్రులు ఉచ్చారణ చేస్తూ ఎప్పుడు చూసినా సమయాన్ని వృధా చేయకుండా అలా దాన్ని సేవ్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ మాట్లాడకూడదు. మాటలతోటే మనకు చేసినటువంటి నిండుదనము కారిపోతూ ఉంటుంది. కుండకు పొక్క పడితే ఏ విధంగా కారిపోతుందో ఆ విధంగా ఇష్టానుసారంగా మాట్లాడి అసత్యం మాట్లాడితే ఎక్కువ కారిపోతుంది. మళ్ళీ మనం చేసినటువంటి ఎంతో కొంత పుణ్యం కూడా అది లేకుండా వెళ్ళిపోతుంది. కనుక ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బొట్టు కుండ నిండినట్లు మనం చేసే పుణ్యం కారకుండా, ఎవరిని ద్వేషించకుండా, కామెంట్ చేయకుండా, నిశ్చలంగా మనము ఎవరు ఏమన్నా అనుకొని మనం పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా అనే భావంతో నిశ్చలంగా మనం ప్రయత్నం చేస్తూ, అవసరం ఉంటే దాన ధర్మాలు చేస్తూ, సత్యంగా మాట్లాడుతూ, భగవంతుని ధ్యానం చేస్తూ, సంసారం చేస్తూ, సంసారం అంటకుండా చేస్తూ మెల్లమెల్లగా మనం ప్రయాణిస్తే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన మనసు నిండుదనమై మనము ఉన్నదేదో లేనిదేదో క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎప్పుడైతే మనకు అర్థమైందో ఇంకా మనకు ముందు దారి చూపుతూ ఉంటుంది. ఇదంతా ఆట బయట లేదు, లోపట ఉంది. కనుక ఈ మనసును మార్చాలి. ఈ మనసును మార్చాలంటే మనము మ్యాక్సిమం మౌనంగా ఉండాలి. దాని తర్వాత మనసు మౌనంగా ఉండి అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రయాణిస్తూ step by step, step by step అలా ఉంది. అంత ఈజీగా వచ్చేది ఏమి కాదు అది. కనుక మనకు చాలా దీక్షగా ఉండాలి, సరైన గురువు దగ్గరికి వెళ్ళాలి. మ్యాక్సిమంగా జనరల్లో కూడా అందరూ మహానుభావులు, ప్రపంచకులంతా కూడా ఇది అర్థం చేసుకొని ఒకరికొకరు భార్య ఉన్నటువంటి స్థితి, భార్య నా భావన ఏంది, గతంలో వెనకట మహానుభావులంతా చెప్పారు, భార్యకు పతే దైవంగా భావించి సర్వం పతే, నాకు పతి కన్నా లేదు దైవము అనే భావంతో ఆ సేవాభావం చేసుకుంటూ పతికి సుఖపెడుతూ పతి కన్నా మించిన దైవం లేదని నిరంతరం అన్ని చేసిన ఆ పతి లోపట మెదులుతూ ఉంటే ఆ పతివ్రత లక్షణాలు ఉన్నాయి ఆమె. కానీ ఆ భగవంతుడే పతి ఎంత పుణ్యం చేసినా వాళ్ళ సగభాగం భార్యకు వస్తుంది అని వెనకట మహానుభావులంతా పెట్టారు. అది వాస్తవమే. కానీ ఇప్పుడు రాంగ రాంగ ఏమవుతుందంటే పతి పత్ని అనే భావాలు కూడా చాలా మట్టుకు వెళ్ళిపోయాయి. ఎందుకంటే సమాన హక్కులు వచ్చాయి. భార్య కూడా జాబ్ చేయటము, భర్త జాబ్ చేయటము, సమాన హక్కులు వచ్చినాయి కాబట్టి నేను కూడా సమానంగా చేస్తున్నాను, నీకు వండి పెట్టాలి ఎందుకు, నేను వండాలి ఎందుకు, నేను కూడా పని చేస్తున్నాను, నువ్వు కూడా నాతో పని చేయి. ఈ విధంగా అసలు ప్రతి ఒక్క వాల్యూ పడిపోయింది అన్నట్టు. పడిపోయింది కాబట్టి ఈ రోజున భార్యాభర్తలు ఎక్కడ చాలా మటుకు సుఖంగా లేరు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. చాలామంది విడిపోయే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ జాబ్ ఉన్నటువంటి వాళ్ళు, లేదా పెద్ద పెద్ద హోదాలు స్త్రీలు ఉన్నటువంటి వాళ్ళ భావాలు వాళ్ళకి తెలియకుండానే అహంభావన వాళ్ళకు ఉత్పత్తి అయిపోయి ఎక్కడ సుఖం కనపడతలేదు భార్యాభర్తలలో. వెనకట పెట్టినటువంటి వాళ్ళు భర్తని దైవంగా భావించి పూజించి ఎంతో సుఖంగా ఉండేవాళ్ళు. పెద్ద డబ్బు లేకపోయినా తృప్తిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కార్లు, మేడలు, మిద్దెలు అన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు గతంలో పొందినటువంటి తృప్తి, ఆ సుఖము వీళ్ళలో కనపడటం లేదు. ఎందుకంటే అంతా అశాంతి ఉంది. అన్ని డబ్బులు ఉన్నాయి కానీ శాంతి మాత్రం లేకుండా పోయింది. కారణం ఏంటంటే వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకోవటం లేదు. వాళ్ళు డబ్బు అనే అహంభావంలో ఇద్దరు ఉన్నారు. ఎక్కువ మాట్లాడినప్పుడు ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళు అనే భావం కూడా ఏర్పడ్డది. కారణం ఏంటంటే నేను సంపాదిస్తాను, నువ్వు ఉన్నా లేకున్నా నేను బతకగలను అనే ఒక ధైర్యం, మొండి ధైర్యం వల్ల రావటము, ఆ బంధానికి విలువ లేకుండా జరుగుతూ ఉంది. కనుక ఇది అర్థం చేసుకొని ఎవరు ఎంత సంపాదించినా భార్యాభర్తలు అనే బంధం చాలా పవిత్రమైనటువంటిది. అది నిండు నూరేళ్ళు ఉండేటువంటిది. అది చక్కగా మనం ఆచరిస్తే తల్లిదండ్రి ఎంత అన్యోన్యంగా ఉంటే ఆ పిల్లలు కూడా చూసి వాళ్ళు కూడా ఆ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక మనమే కేసులు ఆడుకొని, కోట్లాడుకొని, కోర్టు కేసులు, ఆ పంచాయతీలు అంటే పిల్లలు కూడా తప్పుపోయే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఆహా మా తల్లిదండ్రులు ఇట్లున్నారు, నేను ఎలా ఉంటా, వాళ్ళు కూడా అది ఒకరినొకరు చూసి పాడయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక అర్థం చేసుకొని అది తెలియకపోయినా, గురువు లేకపోయినా సద్గ్రంథ పఠన చేయండి, భగవద్గీత చదవండి, లేదా భాగవతం చదవండి, ఇంకా రామాయణం చదవండి. మీకు ఇష్టమైన దైవం ఏదుందో అది మీరు చదివితే కొంచెము దాంట్లో చదివిన పుణ్యం కూడా వస్తుంది, ఆచరిస్తే చాలా పుణ్యం వస్తుంది. కనుక మీరు కూడా అలా సంసారం చేసుకుంటూ చక్కగా అన్యోన్యంగా ఉంటూ అందరితో సమభావంగా ఉంటూ మిమ్మల్ని మీరు ఎలా ప్రేమిస్తున్నారో ఇతరులను కూడా అలా ప్రేమించుకొని ఆ జీవితాన్ని సార్థకం చేసుకుంటే బాగుంటుందని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుదత్త.